నమస్కారం అందరికీ, welcome to Mangoes A I Telugu స్వాగతం. నేను ఈ రోజు మీకోసం మరొక ఆసక్తికరమైన వీడియోను మీ ముందుకు నేను తీసుకొని వచ్చాను. మనం ప్రతిరోజు బ్యాంకులతో వ్యవహరిస్తాం. డబ్బు డిపాజిట్ చేయడం, విత్డ్రా చేయడం, చెక్కులు ఇవ్వడం, ఇవన్నీ మనకు తెలిసినవే. కానీ మీ బ్యాంకు ఖాతాలోనే ఇంకా ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయని మీకు తెలుసా? బ్యాంకులు అంటే కేవలం డబ్బు దాచుకునే చోటు మాత్రమే కాదు.
అవి మన ఆర్థిక అవసరాలకు అనేక సేవలను అందిస్తాయి.
లోన్లు, క్రెడిట్ కార్డులు, ఇన్సూరెన్స్, ఇలా ఎన్నో.
కానీ బ్యాంకులు అందించే అనేక రకాల సేవల గురించి చాలా మందికి తెలియదు.
మెయిన్ టాపిక్ వెళ్లే ముందు మీరు నా ఛానల్ని మొదటిసారి చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు నేను చేయబోయే వీడియోలు నోటిఫికేషన్ ద్వారా రావాలి అంటే బెల్ క్లిక్ చేయండి. మొదటి గా బౌన్స్ ప్రూఫ్ బౌన్స్ అకౌంట్స్. కొన్ని కొత్త బ్యాంకులు ఓవర్ డ్రాఫ్ట్ ఫీజులు లేకుండా చెక్కు బౌన్స్ను నివారించే అకౌంట్స్ అందిస్తున్నాయి. ఇది ముఖ్యంగా చిన్న వ్యాపారస్తులకు అండ్ ఫ్రీలాన్సర్లకు ఉపయోగపడుతుంది.
ఉదాహరణ, వెంకట్ గారు తన స్నేహితుడికి టెన్ చెక్ ఇచ్చారు. కానీ అకౌంట్లో ఉన్నది త్రీ థౌజండ్ రూపాయి మాత్రమే. ఈ చెక్ బౌన్స్ అవుతుంది. దాంతో పాటు పెద్ద పెనాల్టీస్ ఫీజు కూడా కట్టాలి.
కొత్త తరం బ్యాంకింగ్ పరిష్కారం. కొన్ని బ్యాంకులు ఇలా చెక్కు బౌన్స్ కాకుండా ఉండేందుకు బౌన్స్ ప్రూఫ్ అకౌంట్స్ అందిస్తున్నాయి. అంటే అకౌంట్లో సరిపడా డబ్బు లేకున్నా బ్యాంక్ తాత్కాలికంగా సహాయం చేసి లావాదేవీ పూర్తవ్వడానికి సహాయపడుతుంది.
రెండోది, విదేశాల్లో తక్కువ ఖర్చుతో డబ్బు వినియోగించే కార్డులు. కొన్ని బ్యాంకులు మల్టీ కరెన్సీ కార్డులు అందిస్తున్నాయి. వీటి ద్వారా మీరు విదేశాల్లో ఉండేప్పుడు కన్వర్షన్ ఫీజులు లేకుండా డబ్బును ఉపయోగించుకోవచ్చు. ఎవరికి ఉపయోగకరం? విదేశాల్లో చదువుకునే విద్యార్థులు, తరచుగా విదేశాలకు వెళ్లే వ్యాపారులు అండ్ టూరిస్టులు.
Multi currency cards. మూడవది, మీరు ఎంత ఖర్చు చేస్తున్నారు, ఎక్కడ ఎక్కువ డబ్బు వెళ్తోంది. ఏఐ ఆధారంగా మీ ఖర్చులను విశ్లేషించి బడ్జెట్ మెరుగుపరిచే సూచనలు కొన్ని కొత్త బ్యాంకులు అందిస్తున్నాయి. ఉదాహరణ, సునీత గారు ఈ నెల మూడు వేలు ఫుడ్కి, నాలుగు వేల ఐదు వందలు షాపింగ్కి ఖర్చు చేశారు అనే రిపోర్ట్ ఇచ్చి అవసరమైన చోట పొదుపు చేయడం ఎలా అనే సూచనలు ఇస్తుంది. జూపిటర్ యాప్ మీ ఖర్చులపై గణాంకాలు చూపించి పొదుపుకు సహాయపడుతుంది.
స్మార్ట్ బడ్జెటింగ్. నాలుగవది, మీరు కొత్త ఫోన్ కొనాలని అనుకుంటున్నారా? లేదా ఒక ట్రిప్ ప్లాన్ చేస్తున్నారా? కొన్ని బ్యాంకులు గోల్ బేస్ సేవింగ్స్ అనే సదుపాయం కలిగిస్తున్నాయి.
దీని ద్వారా మీరు మీ లక్ష్యానికి తగిన విధంగా డబ్బు పొదుపు చేసుకోవచ్చు. ఉదాహరణ, కిరణ్ తన మొబైల్ కొనుగోలుకు ఫోన్ ఫండ్ అనే పొదుపు గోల్ సెట్ చేస్తే ప్రతి నెల కొంత మొత్తం ఆటోమేటిక్గా పొదుపు అవుతుంది.
అదబ్ధి చిన్న మొత్తాల్లో రౌండప్ సేవింగ్స్. మీరు రోజు ఖర్చు చేసే డబ్బులోని చిన్న మొత్తాన్ని ఆటోమేటిక్గా పొదుపు ఖాతాలోకి జమ చేసే ఫీచర్ అందిస్తున్న బ్యాంకులు ఉన్నాయి.
అజయ్ ప్రతిరోజు చిన్న చిన్న ఖర్చులు చేస్తుంటారు, కానీ పొదుపు చేయడం మర్చిపోతుంటారు.
కొత్త తరం బ్యాంకింగ్ పరిష్కారం. కొన్ని బ్యాంకులు రౌండప్ సేవింగ్స్ ఫీచర్ అందిస్తున్నాయి. ఉదాహరణ, అజయ్ వందకు కొంత కొనుగోలు చేస్తే అదనంగా అరవై పొదుపు అకౌంట్లోకి ఆటోమేటిక్గా జమ అవుతుంది.
ఖర్చుపై cash back, reward base banking.
ఆరది కొన్ని డిజిటల్ బ్యాంకులు మీ ప్రతి ఖర్చుపై రివార్డ్స్ లేదా క్యాష్ బ్యాక్ అందిస్తున్నాయి. అంటే మీరు డబ్బు ఖర్చు చేసినప్పటికీ కొంత భాగం మీ అకౌంట్లో తిరిగి వస్తుంది.
ఉదాహరణ, ప్రియాంక ఫ్రీక్వెంట్గా ఆన్లైన్ షాపింగ్ చేస్తుంది, కానీ ఎక్కడా క్యాష్ బ్యాక్ రావడం లేదు.
కొత్త తరం బ్యాంకింగ్ పరిష్కారం. కొన్ని బ్యాంకులు మీ ఖర్చుపై రివార్డ్స్ లేదా క్యాష్ బ్యాక్ అందిస్తున్నాయి.
ఏడోది, ఒకప్పుడు బ్యాంక్ ఖాతాలలో కనీసం ఐదు వేలు, పదివేలు బ్యాలెన్స్ ఉండాలని చెబుతుండేవారు. కానీ కొన్ని కొత్త బ్యాంకులు కనీస బ్యాలెన్స్ అవసరం లేకుండా ఫ్రీ అకౌంట్లు అందిస్తున్నాయి.
Metaverse and virtual banking. ఎనిమిదవది, కొన్ని బ్యాంకులు మెటావర్స్ అండ్ వర్చువల్ రియాలిటీ ద్వారా తమ సేవలను అందిస్తున్నాయి. అంటే మీరు బ్యాంకు వెళ్లాల్సిన అవసరం లేకుండా మీ మొబైల్ లేదా విఆర్ గాడ్జెట్ ద్వారా డిజిటల్ బ్రాంచ్ను సందర్శించి బ్యాంకింగ్ చేయవచ్చు.
ఉదాహరణ, కిరణ్ బ్రాంచ్కు వెళ్ళలేకపోతున్నారు, కానీ ఖాతా ఓపెన్ చేయాలని ఉంది.
కొత్త తరం బ్యాంకింగ్ పరిష్కారం. కొన్ని బ్యాంకులు మెటావర్స్ అండ్ విఆర్ ద్వారా డిజిటల్ బ్యాంకింగ్ సేవలు అందిస్తున్నాయి. ఉదాహరణ, I C I C I Bank Metaverse Branch, J P Morgan Metaverse Banking. కొత్త తరం బ్యాంకింగ్ సేవలు ఆన్లైన్, స్మార్ట్ అండ్ టెక్నాలజీ ఆధారంగా మరింత సులభంగా మారాయి. ఇవి ఎవరికి ఉపయోగకరం? విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారులు, తరచుగా ప్రయాణించే వ్యక్తులు. కొత్త తరం బ్యాంక్ సేవలు ఎంతో సౌలభ్యాన్ని అందిస్తున్నా కొన్ని సమస్యలు అండ్ పరిమితులు కూడా ఉన్నాయి. వాటిని ఇప్పుడు చూద్దాం.
ఇంటర్నెట్ లేకపోతే బ్యాంకింగ్ చేయలేము, ఫిజికల్ బ్రాంచ్లు లేకపోవడం.
సైబర్ మోసాలు అండ్ భద్రతా సమస్యలు, టెక్నికల్ ప్రాబ్లమ్స్, సర్వర్ డౌన్ అవ్వడం.
అధిక సేవా ఛార్జీలు మరియు సీనియర్ సిటిజన్లు లేదా రూరల్ యూజర్స్కు సులభం కాదు.
కాబట్టి కొత్త తరం బ్యాంకులను ఉపయోగించే ముందు మీ అవసరాలకు తగిన విధంగా వాటి ప్రయోజనాలు అండ్ లోపాలను అర్థం చేసుకోవడం అవసరం. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్ కోసం మా Mangoes AI Telugu subscribe చేయండి.
మరియు నోటిఫికేషన్ పొందడానికి బెల్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అందరికీ ధన్యవాదాలు.